అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం దేవీపురంలో శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ మాస సందర్భంగా ఈనాడు మొదటి శ్రావణ మంగళవారాన్ని పురస్కరించుకొని పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఉమ్మడి విశాఖ జిల్లాలోనే అత్యంత ప్రాముఖ్యత పొందిన పర్యాటక కేంద్రంగా శ్రీ లలితాదేవి పీఠం గల పుణ్యక్షేత్రంగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్న దేవీపురంలో ద్విసహస్రలింగాల దక్షవాటి మరో ప్రత్యేక ఆకర్షణగా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణ మంగళవారం నాడు ఉదయాన్నే శ్రీ మేరుడు ముగ్గురు అమ్మల ప్రాంగణంలో ట్రస్ట్ సెక్రటరీ శ్రీమతి కందర్ప రమ గారు మంగళగౌరీ దేవిని కలశస్థాపన చేసి అష్టోత్తర శతనామావళితో అందరితోటి కుంకుమార్చన, శ్రీ సూక్త విధానంలో షోడశోపచార పూజ జరిపించారు. మంగళగౌరీ పూజ వలన పెళ్లి అయిన స్త్రీల అందరికీ మాంగళ్య బలం పెరుగుతుంది. ప్రతి మంగళవారం ఇక్కడ ఈ విధంగా దివ్యమైన కార్యక్రమాలు ఉంటాయని భక్తులు ఈ శుభ దినాలలో గౌరీదేవి రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించి ఆమె కటాక్షాన్ని పొందొచ్చని దేవీపురం గురుమాత శ్రీమతి అన్నపూర్ణమ్మ గారు తెలియజేశారు. ఈనాటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి అనేక మంది గ్రామీణ పట్టణ ప్రాంతీయులే కాక యూకే నుండి దేవి ఉపాసకులు సంజయ్ గారు ఇంకా తదితరులు వచ్చి పాల్గొన్నారు. ఇంకా ఈ నెల 13, 20, 27 తేదీలలో కూడా గౌరీదేవికి ఈ రకంగా విశేష పూజలు జరుగుతాయని గురుమాత తెలియజేశారు. ఏర్పాట్లను ప్రభాకర్ గారు, ట్రస్ట్ సిబ్బంది పర్యవేక్షించారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. దేవీపురంలో శ్రీయంత్ర మహామేరు ఆలయంలో ఉన్నాం మనము. ఇది శ్రీ క్రోధినామ సంవత్సరము శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో చాలా విశేషంగా జరుపుకునే పూజల్లోని శ్రావణ మంగళవారాల నాడు మనం మంగళగౌరీ దేవిని ఆరాధించుకుంటాము. అదేవిధంగా సోమవారాల నాడు రుద్రుడికి అభిషేకం చేసుకుంటాము. తర్వాత శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల నాడు మనం ప్రతి శుక్రవారం కూడా మహాలక్ష్మి అమ్మవారికి మనం పూజ చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ రోజు మంగళవారం కావడంతో ఇక్కడ మనం చూస్తున్నాము మంగళగౌరి అమ్మవారిని ఇక్కడ కలశ స్థాపన చేయడం జరిగింది. ఈ రోజు మొదటి మంగళవారం కావడంతో అమ్మవారికి షోడశోపచార పూజ కూడా చేయడం జరిగింది. భక్తులు వచ్చారు. భక్తులు కూడా వచ్చి ఇక్కడ అమ్మవారికి మంగళగౌరి అష్టోత్తర శతనామావళితోటి కుంకుమార్చన, శ్రీ సూక్తి విధానంతో షోడశోపచార పూజ కూడా ఇక్కడ చేసుకోవడం జరిగింది. సో ప్రతి మంగళవారం కూడా ఈ రకంగా ఇక్కడ దేవీపురంలో ఈ మంగళగౌరి ఆరాధనలు మనం చేస్తున్నాము. ఎందుకంటే మంగళ గౌరీదేవి అంటే మనకి అమ్మవారి గౌరీదేవి అంటే పార్వతీ అమ్మవారి తాలూకు స్వరూపం కాబట్టి ప్రత్యేకించి మంగళవారం నాడే మనం ఎందుకు చేస్తామంటే ఈ రోజు చేసుకోవడం వల్ల ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి మాంగళ్యం అమ్మవారు కాపాడుతుందని మనందరికీ నమ్మకం. కాబట్టి ఈ మంగళగౌరి వ్రతము సాధారణంగా కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఎవరైతే ఉన్నారో 5 సంవత్సరాల పాటు ఈ మంగళగౌరి వ్రతము వారి అత్తవారు ఎవరైతే ఉన్నారో వారు వారి చేత చేపిస్తూ ఉంటారు. సో ఈ రకంగా మీరు అత్తగారు మీ దగ్గర ఉన్నా చేయించుకోండి, లేదంటే దూరంగా ఉన్నా సరే మీరు చూసుకుని మీరు చేసుకోవచ్చు. మంగళగౌరి పూజ, మంగళగౌరి వ్రతము చేసుకుంటే ఎంతో శుభప్రదం.
మహాలక్ష్మి అమ్మవారికి మనం శుక్రవారాల నాడు పూజ చేస్తాం కాబట్టి శుక్రవారాల నాడు మీరు కూడా ఇంట్లో కనీసం ఈ శ్రీ సూక్తం చదువుకోండి, శ్రీ సూక్త విధానముతోటి కుంకుమార్చన చేసుకోండి, అభిషేకం చేసుకోండి. ఎన్నో విధాలుగా అమ్మవారిని పూజ చేసుకోవచ్చును. అమ్మవారు ఎప్పుడు కూడా మనందరికీ కూడా శుభము చేస్తుంది, మనందరికీ కూడా ఎప్పుడు కూడా మాంగళ్యంతో ఉండేటట్టు అమ్మవారు కాపాడుతుంది. కనుక ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకించి ఈ మంగళవారాలు, శుక్రవారాలు అమ్మవారికి అయితే, సోమవారాలు మనం శివుడికి మనం అభిషేకం చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ దేవిపురంలో ప్రత్యేకంగా శ్రావణ మాసం శ్రావణ రెండవ శుక్రవారం అంటే పౌర్ణమి ముందు వచ్చేటి శుక్రవారము, అది వరలక్ష్మి వ్రతం అందరం కూడా మన ఇళ్లలో చేసుకుంటాము. దేవీపురంలో ఆ రోజు ఇక్కడ సామూహిక వరలక్ష్మి వ్రతం ఇక్కడ జరుపుతాము. సో ఎవరైనా సరే మీ ఇళ్లలో చేసుకోవడానికి మీకు వీలు కాకపోతే దేవీపురం రండి, ఇక్కడ అందరం కూడా కలిసి ఇక్కడ వరలక్ష్మి వ్రతం అందరం చేసుకుందాము. సో ఇవి శ్రావణ మాసం తాలూకా విశేషాలు. ఇది మొదటి వారము, ఇంకా 3 వారాలు ఉన్నాయి మంగళవారం. ఒకవేళ ఈ వారం మిస్ అయిపోయినా సరే, మీరు చేయలేకపోయినా సరే ఇంకొక 3 మంగళవారాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ మంగళగౌరి అమ్మవారిని మీరు ఖచ్చితంగా ఇంట్లోనైనా సరే మీరు పూజ చేసుకోండి. అమ్మవారి ఆశీస్సులు, శ్రీ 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 సహస్రాక్షి రాజరాజేశ్వరి అమ్మవారి ఆశీస్సులు, శ్రీ కామాఖ్యాదేవి అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ అందరిపైన కూడా ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.